మీరు ఇవాళ?
హౌస్ గణేష్, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, ఇదే స్థానికులే.
ఓకే, సో ఎందుకు వచ్చారు మీరు ఇవాళ ఇక్కడ?
జగనన్న మీద అభిమానంతో.
ఎందుకంత అభిమానం?
ఎందుకని అభిమానం అంటే ఇప్పుడు మన తల్లిదండ్రుల తర్వాత మనకి ఎవరంటే జగనే.
ఏం చేశారు?
ఏం చేశాడు? ఇంటింటికి సంక్షేమ ఫలాలు అందిస్తున్నాడు. ఇంకేం అంతకాడికి నిరుపేదలకు అంది సంక్షేమ ఫలాలు అంది.
మరి ఇప్పుడు బాబు గారు కూడా ఇస్తానంటున్నారు కదా సంక్షేమ పథకాలు.
పదే 3 సార్లు సీఎం చేశాడు.
ఏంది పోయినసారి ఇచ్చాడు,
ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఎందుకు జనం ఎందుకు అంటారు?
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేకుండా చేశాడు.
ఇప్పుడు నేను వస్తే చెల్లెమ్మ నీ మెడలో తీసుకొచ్చి బంగారం వేస్తానన్నాడు. నీ మెడలో వేయలేదుగా. నేను రైతులకి ఏమన్నాడు? నేను వస్తే రుణమాఫీ చేస్తానన్నాడు, చేయలేదుగా.
ఓకే
ఎక్కడ నమ్ముతారు జనం? ఈయనేమో పాదయాత్ర అప్పుడు ఏమన్నాడు? ఏదైనా సరే నేను హామీ ఇస్తే నెరవేరుస్తానన్నాడు.
ఓకే
ఆటో కార్మికుల కానించి ఇస్త్రీ పెట్టి కాడి నుంచి ప్రతిదీ చెప్పింది మొత్తం చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి జగన్ అంటే జనానికి గుండెల్లో ఉన్నాడు.
ఓకే, మరి ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఉపయోగపడుతున్నాయా?
జై జగన్. ఉపయోగపడబట్టి ఇంత జనం రాగలిగారు.
వైసీపీ వాళ్ళకే అందుతున్నాయి అంటున్నారు కదా, ఎంతవరకు నిజం?
అది తప్పు.
టీడీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు, నాకు ఓటు అయిపోయిన వాళ్ళకైనా మన ఫలాలు ప్రతి ఒక్కళ్ళకి అందాలన్నాడు. అదే మాట 3 సార్లు సీఎం చేసిన చంద్రబాబు అన్నాడేమో, నువ్వు ఇంటర్వ్యూలోకి తీసుకో.
మరి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తుంది? వాళ్ళకి వాళ్ళ సహకారం అందుతున్నారంటారు.
వాలంటరీ వ్యవస్థ మంచాల్లో ఎవరో ఎందుకు, మా నాన్నగారే మంచంలో ఉన్నాడు. వాలంటరీ 1 తారీఖు రోజు 6ంటికి వచ్చి మా నాన్న మేము నిద్ర లేక ముందే తీసుకెళ్ళి పింఛనెత్తున్నాడు. ఇంకంతకాడికి కావాల్సిందేంది?
ఓకే, మరి ఎంత కట్ చేసుకుంటున్నాడు వాలంటీర్?
ఒక్క రూపాయి బిళ్ళ కూడా కట్ చేసుకోవడం లేదు.
ఏం లేదంటారు.
అస్సలు ఒక్క రూపాయి బిళ్ళ కూడా వాలంటరీ అనేది కట్ చేసుకోవడం అనేది లేదు.
ఓకే, మరి వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
పనితీరు బాగుండబట్టే వాళ్ళకి సన్మానం చేస్తుంది.
సత్కారం చేస్తున్నారు. ఓకే ఓకే, బాగానే ఉందంటారు.
పనితీరు బాగుండకపోతే సన్మానం ఎందుకు చేస్తాం? బాగుండబట్టే వాళ్ళకి సన్మానం చేస్తున్నాం.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వం పాలన అంతా ఓకేనా?
ఓకే, 100కి 100%, 1% కాదు, 175 సీట్లకి కన్ఫర్మ్.
మరి ఈసారి గెలుస్తారంటారా జగన్ గారు? హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
శాంతి ఫిరంగిపురం అండి, శాంతిపేట.
ఫిరంగిపురం నుంచి వచ్చారు. మీ నేమ్?
పచ్చల దిలీప్ వాలంటీర్.
ఓకే, మీరు వాలంటీర్గా పనిచేస్తున్నారు.
పనిచేస్తున్నారు.
ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మీరు వాలంటీర్?
మేము 3 సంవత్సరాలు చేస్తున్నాం.
3 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది వాలంటీర్ పని చేయడం?
జగన్ మంచి అవకాశం కల్పించాడు అనుకుంటున్నాం.
సో ఇంతకుముందు మీరు ఏం వర్క్ చేశారు?
ప్రస్తుతానికి మామూలుగా వర్క్ ఏదో డిగ్రీ అయిపోయింది మేడం, నాది మ్యారేజ్ అయింది.
ఓకే, ఆహా, అంటే ఇంతకుముందు మీరు ఏం వర్క్ చేసేవాళ్ళు వాలంటీర్గా జాయిన్ అవ్వక ముందు?
ఇంతకుముందు ప్రస్తుతానికి మామూలుగా ఖాళీగా జాబ్స్ ఏమి లాగా తిరుగుతూ ఉన్నా. ఓకే,
ఓకే, సో మీకు వాలంటీర్ జాబ్ రావడం వల్ల మీరు హ్యాపీగానే ఉన్నారా?
హ్యాపీయా మేడం.
సో మీరు ఎలాంటి సర్వీస్ చేస్తున్నారు ప్రజలకు అనేది?
ప్రస్తుతానికి మామూలుగా సరే వచ్చిన పథకాలన్నీ ప్రజలకు అందిస్తున్నాం.
అవన్నీ వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారంట కదా,
లేదు మేడం, అందరికి ఇస్తున్నాం, టీడీపీ జనసేన అందరికీ.
ఎలిజిబుల్లో ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు. సో అసలు అవి ప్రజలకు అనేది ఉపయోగపడుతున్నాయా?
ఎందుకు ఉపయోగపడలేదు మేడం?
అంటే ఓన్లీ మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఏం లేదంటున్నారు కదా, జాబ్స్ లేవని చెప్పి.
మేడం ఉండవాటికే ఇస్తున్నాం. ఇప్పుడు పథకాలు వస్తే అందరికి ఇస్తాం, లేకపోతే మనం ఏడ తీస్తాం, అంతే కదా.
ఓకే, సో అంటే ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అయిపోతున్నారు అంటున్నారు, వాలంటీర్స్ ఏమో సగం అమౌంట్ ఇవ్వట్లేదని చెప్తున్నారు.
ఎందుకు అవుతారు? అమౌంట్ అందరికి వెళ్తున్నాయి మేడం, కాకపోతే 1-2 రోజులు లేటు పడతా ఉంటాయి అంతే.
ఓకే, అంటే మీరు ఎంత ఛార్జ్ చేస్తారు? ఇప్పుడు ఒక పెన్షన్ 3K కదా, మీరు ఆ 3Kలో ఎంత ఛార్జ్ చేస్తారు?
అసలు మనం రూపాయి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వచ్చి ఎంత వాటికి అయితే అంత ఇస్తాం,
అంటే మీరు వాలంటీర్స్ కదా, సో అంటే వాళ్ళు డబ్బులు పంచి వాళ్ళ దగ్గర నుంచి లంచం లాగా ఇలా తీసుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
వాళ్ళు రూపాయి కూడా అవసరం లేదు మనకి. ఇలాగ పొద్దున్నే వెళ్తాం మేడం, 5 గంటలకి
ఓకే, సో మీరే వెళ్ళి ఇస్తున్నారా లేకపోతే వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారా?
మేమే వెళ్తాం డైరెక్ట్గా తెల్లారి 4:30కి.
మీరే వెళ్తున్నారు. సో బయోమెట్రిక్స్ అవి పడకపోతే ఏంటి పరిస్థితి? వాళ్ళు Face తీస్తారు.
Face lock madam, face. అవును,
సో వాళ్ళని వెయిట్ చేయించే పని లేకుండా మీరే వెళ్తారు.
అంతే మేడం.
సో ఇంతకు ముందున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి మీకు ఏదన్నా డిఫరెన్స్ అనిపించిందా?
ఈ గవర్నమెంట్ చాలా బెటర్ మేడం.
ఎందుకని?
మాకు వాలంటీర్ ఉద్యోగ అవకాశం లాగా కొంతవరకు కొన్నాళ్ళు తిరిగాం ఖాళీగా, ఇప్పుడు ఉద్యోగం ఉంది కాబట్టి
అంటే అసలు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అభివృద్ధి లేదు, జాబ్స్ లేవు అంటున్నారు కదా, అదైతే
జాబ్స్ ఎందుకులే మేడం, కొన్ని వదిలేరు కదా, మనం డిఎస్సి వదిలేరు, అంతకుముందు వాలంటీర్ సచివాలయం చాలా ఉన్నాయి కదా.
ఓకే, అదేం లేదంటారు, బాగానే ఉంది.
ఓకే, బాగానే ఉంది మేడం.
ఓకే, సో మరి నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం జగనే మేడం, జగనే మేడం, గెలిపిస్తాం madam.
జగన్ గారు వస్తారంటారు, గెలిపిస్తారంటారా మరి?
Okay, thank you madam.
Okay, thank you. Sir మీరు ఇవాళ ఫిరంగిపురం నుంచి వచ్చారు, ఎందుకని వచ్చారు ఇవాళ ఇక్కడికి?
ఫిరంగిపురం నుంచి జగనన్న మీటింగ్ అని వచ్చాం.
ఓకే, సో జగన్ గారి వల్ల ఎలాంటి మంచి జరిగింది మీకు?
మాకు అన్నీ మంచిగా జరిగింది. మా పిల్లలకి అమ్మఒడి వేశారు, మాకు పెన్షన్ ఇచ్చారు, మరి ఎన్నో మేలు చేశారు.
ఓకే ఓకే
ఇంకా మాకు ఆయన పరిపాలన మాకు నచ్చింది.
ఓకే ఓకే.
జగనన్న రావాలి, కావాలి.
మరి జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఉపయోగం లేదంటున్నారు కదా?
ఎందుకు ఉపయోగం లేదు? ఇప్పుడు ముసలోళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారంటే, ఇదివరకు పెన్షన్ ఇచ్చినప్పుడు జనం తొక్కుని చచ్చిపోయారు కొంతమంది ముసలోళ్ళు. ఇప్పుడు అట్ట కాకుండా ఇంట్లో ఉండే వాలంటీర్ల చేత పెన్షన్ ఇప్పిస్తున్నారు.
ఓకే, ఆ వాలంటీర్ వ్యవస్థ ఎలాంటి ఉపయోగం లేదంటున్నారు.
ఉపయోగం ఉంది, ఎందుకు లేదు?
ఉపయోగం ఉందంటారు.
వాళ్ళు
వాళ్ళు పనులు చేస్తున్నారా అసలు?
చేస్తున్నారు,
ఓకే, వాళ్ళు డబ్బులు ఏమైనా తీసుకుంటున్నారా?
వాళ్ళు ఏం తీసుకోరు,
అంటే వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు అంటున్నారు.
లంచాలు ఏం తీసుకోవట్లే. మాకు అన్నీ సక్రంగానే జగన్ గారు ఏమైతే ఇచ్చారో అది మాకు అందుబాటులో ఉంచుతున్నారు.
మరి ఇప్పుడు మీకు పెన్షన్ ఎలా తీసుకుంటున్నారు? మా ఇదివరకు లాగా అంటే లైన్లో వెళ్ళి తీసుకోవడం అలా ఏం జరుగుతుందా?
లేదు, ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఇంటికి వచ్చే ఇస్తున్నారు. సో మరి ఇప్పుడు రేషన్ బండి ఎలా వస్తుంది?
రేషన్ బండి ఇంటి దగ్గరికే వస్తుంది, బజార్కి వస్తే వెళ్ళి తీసుకుంటున్నాం.
ఓకే, సో ఈ ప్రభుత్వం అంతా బాగానే ఉందంటారు. మరి ఈసారి గెలిపిస్తారా జగన్ గారిని?
అన్నీ గెలిపిస్తాం,
వస్తే మంచి జరిగిద్ది అంటారు.
అంతా మంచిగా జరిగిద్ది. జగనే రావాలి, జగనే కావాలి.